మాథ్యూ హెన్రీ ఇతను క్రీస్తు శకం పదహారు వందల అరవై రెండులో అక్టోబర్ రెండున బ్రాడ్ ఓక్లో జన్మించాడు. ఇతని తండ్రి సంపన్నుడు. ఉన్నత చదువునభ్యసింపచేశాడు. వేదాంత విద్య కొరకు న్యాయవాద విద్యను విడిచిపెట్టాడు. ప్రెస్బిటేరియన్ చర్చిలో దేవుని సేవ చేశాడు. ఈయన ద్వారా ప్రభువు బైబిల్ గ్రంథ వ్యాఖ్యానం ఆరు సంపుటాలు ఆదికాండం నుండి అపోస్తుల కార్యాల వరకు వ్రాయించడం జరిగింది. అటు తరువాత ఈయన చేసిన ప్రసంగాల ఆధారంగా పదమూడు మంది రోమా నుండి ప్రకటన వరకు పూర్తి చేశారు. చార్లెస్ స్పర్జన్ ప్రతి సేవకుడు జీవితమంతటిలో ఒక్కసారైనా ఈ వ్యాఖ్యానాన్ని అసాంతం చదవాలి అన్నాడు. జార్జ్ విట్ఫీల్డ్ నాలుగు మార్లు ఈ గ్రంథాలను మోకాళ్లపై చదివాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యాఖ్యానమది. చెస్టర్ నుండి లండన్ ప్రయాణం చేస్తూ క్రీస్తు శకం పదిహేడు వందల పద్నాలుగు జూన్ ఇరవై రెండున మార్గమధ్యంలో దేవుని పిలుపు మేర ప్రభువు చెంతకు వెళ్ళాడు.